A P next C M ఎవరు వస్తే బాగుంటుంది?
ఆ, నాకు తెలిసి chandrababu naidu వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు last five years Jagan Jaganmohan Reddy గారు ప్రభ పరిపాలించారు. ఆ, చూసుకున్నట్టయితే ఎలాంటి డెవలప్మెంట్ లేదు అండ్ ఒక IT company కూడా లేదు. చాలామంది ఆ, ఆంధ్ర నుంచి తెలంగాణ వచ్చి ఇక్కడ ఏదో స్ట్రగుల్ అవ్వకుంటూ ఏదో చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటున్నారు. అక్కడ చిన్న జాబ్ చేసుకోవడానికి కూడా హోప్ లేదు వాళ్ళకి. తర్వాత
పర్లేదు, చెప్పండి చెప్పండి.
ఉమ్,
ఓకే, అండ్ chandrababu గారి పైన మీకు ఎందుకన్నా ఇంత నమ్మకము?
నమ్మకం అంటే ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇక్కడ ఎంతో కొంత అట్లీస్ట్ టెన్ పర్సెంట్ అయినా డెవలప్ చేసింది chandrababu నాయుడే. ఆ, చూసుకుంటే అదేంటి అదేదో ఉంటుంది, Hitech city.
I hitech city.
Hitech సిటీలో టెన్ పర్సెంట్ ఆయన డెవలప్ చేస్తే ఆ ఐడియాలజీని కేటీఆర్ గారు ఒక నైంటీ పర్సెంట్ చేసారు. సో పునాది వేసింది మాత్రం chandrababu naidu. సో అలాంటిది అతన్ని గెలిపిస్తే ఆంధ్రాలో కూడా వాళ్ళకి ఎంతో కొంత స్కోప్ చూపిస్తాడు. వాళ్ళకు కూడా మా రాష్ట్రంలో మేము చేసుకుంటున్నాం, దూరం పోయి చేసుకోవాల్సిన అవసరం లేదన్న ఛాన్స్ ఉంటుంది.
Nara Lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఆ, nara lokesh గారు ఇప్పుడు మన తెలంగాణకు వచ్చేస్తే ఇక్కడ కేటీఆర్ గారు ఎట్లనో అక్కడ nara lokesh, ఎందుకంటే ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్, ఆయనకు తెలుసు ఎంప్లాయ్మెంట్ ఎట్లా చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి, ప్రతి దాంట్లో ఆయనకు నాలెడ్జ్ ఉంది. సో ఆ నాలెడ్జ్ బేస్ చేసుకొని ఆయనను గెలిపించుకుంటే ఎంతో కొంత వాళ్ళకు ఉపయోగపడుతుందని నా ఒపీనియన్.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది?
బాలయ్య బాబు గురించి చెప్పేంత కాదు, జై బాలయ్య. కానీ ఎక్కడ పోయినా అనేదే స్లోగన్స్ ఉంటాయి. ఆ, చాలా మంచి వ్యక్తి, ఆయన చూడడానికి అట్లా కనిపిస్తారు కానీ whole hearted person.
Okay, and chandrababu ఈసారి మళ్ళీ jagan సీఎం అవుతే ఏమవుతుంది? చెప్పు బ్రో, పర్లేదు.
ఈసారి మళ్ళా jagan సీఎం అయితే ఇంకా అక్కడ రాష్ట్రంలో ఎవరు ఉండరు నాకు తెలిసి, వాళ్ళు ఓన్లీ ఏపీ స్వీప్ అవుతారు మొత్తం, ప్రజలందరూ ఉండరు, వాళ్ళే ఖాళీ, వాళ్ళని వాళ్ళే పరిపాలించుకుంటారు.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అలా అది అవ్వదమ్మా, అది వేస్ట్. లేదన్న, అంటే నేను చాలా వరకు చూసినా కదా, వాళ్ళ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఏపీలో ఫ్రెండ్స్, వాళ్ళు చెప్తుంటారు కొడాలి నాని వాళ్ళు అంటే ఎక్కువ బూతులు అవి మాట్లాడడం తప్ప రాజకీయం ఎట్లా చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి అవన్నీ రాదు. కాకపోతే వాళ్ళు చేస్తే ఒక ముసలి వాళ్ళకి వాళ్ళకి చేసి ఉంటారు, మిగతా వీళ్ళంతా ఇప్పుడు యూత్, మన ముందు జనరేషన్ యూత్ కదా అన్న, యూత్కే ఏం చేయకపోతే ఏం లాభం? అది
మీ ఓటు ఎవరికి వేసే అవకాశం వస్తుంది?
అదే తెలంగాణ కదా, వేసే అవకాశం వస్తే chandrababu naidu.
వేసే అవకాశం వస్తుంది.